శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదేళ్ల పాటు మట్టి పట్టుకున్న బంగారమే. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఒక్కసారి నీ సాయి చెప్పేది విన్నావంటే నీ మనసు ఆనందంతో ఎగిరి గంతులేస్తుందమ్మా. నమ్మకంతో ఇది విను. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఈరోజు నీ దగ్గరికి వచ్చాను. బిడ్డా, ఇన్నాళ్ళుగా నువ్వు ఎన్నో కష్టాలను, బాధల్ని అనుభవించావు కదా. ఏకంగా ఇప్పటి నుంచి ఐదేళ్ల పాటు నీకు అద్భుతమైనటువంటి రాజయోగం కలగనుందమ్మా. నువ్వు మట్టి పట్టుకున్నా సరే బంగారం కలిగేలా నేను చేస్తాను. ఇక రాబోయే రోజుల్లో నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండబోతుంది బిడ్డా. ఆనందకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఇక నీకు ప్రశాంతంగా ఉండే మంచి కాలం వచ్చేసింది. ఇక నీ ప్రయత్నం మాత్రం నువ్వు చెయ్యంతే, మిగతావన్నీ కూడా తనంతటికవే జరిగిపోతాయి. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటమి, కష్టములన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి ఆనందం, సంతోషం రాబోతుంది బిడ్డా. ధైర్యంగా ఉండు. నిన్ను ప్రతి క్షణం కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఇప్పుడు కూడా నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా తల్లి? నీ కష్టాలు దూరం చేయడానికి. నీ చుట్టూ ఉన్న వారంతా నిన్ను గాయపరుస్తున్నారని ఆలోచిస్తూ దిగులు పడకు. నీకు చెడు చేయాలని చూసే వారి నుంచి దూరంగా ఉండమ్మా. వారి గురించి నేను చూసుకుంటాను. అలాంటి వారి మాటలు పట్టించుకోకుండా నీకు వీలైనంత సహాయం చేస్తూ ఉండు. అలానే సహాయం చేసి దాని ప్రతిఫలం మాత్రం ఆశించకు తల్లి. ఎందుకో తెలుసా? నువ్వు ఒక మంచి పని చేస్తే దానికి వంద రెట్లు భగవంతుడు నీకు మంచి చేస్తాడు. ఇక నీ కష్టమంతా కూడా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది బిడ్డ.
నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా. లేని వారికి సహాయం చేస్తూ ఉండు. మూగజీవులను ఆదరించు. జీవితంలో ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోమ్మా. ఏ జీవికైనా ఏ ప్రాణానికైనా మంచి చేసిన వారికి ఆ భగవంతుడు బంగారం లాంటి జీవితాన్ని ఇస్తాడు. ఇక ఈ విషయం నీకెందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు ఎప్పటి నుంచో ప్రశాంతమైన ఆనందంగా ఉండే జీవితాన్ని కోరుకుంటున్నావు కదా, అందుకే తల్లి, అందుకే ఈ విషయాలు నీకు చెప్తున్నాను. కాబట్టి నీకు ఏదైనా పని చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇలా చేయడం వల్ల నీ జీవితం అంతా కూడా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటావు తల్లి. రేపు ఉదయం నీకు ఒక శుభవార్త వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఆ వార్త నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటున్నావు కదా, బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారని. ఇదే ఆలోచన నీ మనసులో మెదులుతూ ఉంది కదా తల్లి. కానీ బిడ్డ, జరిగిందంతా నీ మంచికని తెలుసుకో. అసలు నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలోనే రానుందమ్మా. నువ్వు నా దగ్గర పెట్టే కొన్ని ప్రార్థనలు నేను తీర్చడం లేదని నువ్వు కొంచెం బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అలాంటి సమయంలో కూడా నిన్ను నేను చూసుకుంటాను బిడ్డా. నీకు మంచి భవిష్యత్తుని నీకు అందిస్తానమ్మా. నేను నీకు ఒక తండ్రిలా మారి నీ బాగోగులన్నీ కూడా చూసుకుంటాను. ఎప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలు చెయ్యొద్దు బిడ్డా. ఇక జరిగేవన్నీ నీ మంచి కోసమని గుర్తుంచుకో. నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోయాయి తల్లి. ఇక నీ మనసులో ఎలాంటి సందేహం కూడా పెట్టుకోవద్దు. అన్నింటిలో కూడా గెలుపు సాధిస్తావు. ఇక నీకు మంచి కాలం వస్తుందని చెప్తున్నాను కదమ్మా. అది అలానే జరుగుతుంది. నీకు రాసి పెట్టి ఉండాలంటే అలానే రాసిపెట్టి ఉంటుంది తల్లి. నువ్వు ఎదురు చూడని అదృష్టం నిన్ను చేరబోతుంది. నీకు కావలసిన శుభవార్తలు విని ఆనందపడు బిడ్డా. నీకు ఒక సమస్య రాగానే భయపడకు. దానికి పరిష్కారం ఉంటూ ఉంటుంది కదా తల్లి. ఆ పరిష్కారాన్ని నా బాబా అందిస్తారని గట్టిగా నమ్ము. తప్పకుండా నీకు మంచి దారి చూపిస్తానమ్మా. ఇక నా వల్ల కాదని మాత్రం భయపడకు బిడ్డా. నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటారా చెప్పు. ఆ దేవుడు సమస్య ఇస్తే దానికి పరిష్కారం ఆ భగవంతుడు ఇస్తాడు. దేన్నైనా ధైర్యంగా ఎదుర్కో. నా ధైర్యాన్ని నీ మనసులో నింపుకో బిడ్డా. అంతా మంచి జరుగుతుంది. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే వరకు పరిగెత్తుతూనే ఉండు. అందరూ నిన్ను మెచ్చుకునే వరకు పరిగెత్తుతూ ఉండమ్మా. తప్పకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు కదా తల్లి. అర్థమైతే ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఏ విషయానికి కూడా భయపడొద్దమ్మా, బాధపడకు. నేనున్నాను కదా. దృఢ సంకల్పంతో నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యు. అలానే నేను చెప్తున్నాను కదా బిడ్డా, రేపు ఉదయానకల్లా ఒక శుభవార్త వింటావు. ఈ క్షణం నుంచి ఈ తర్వాత గడియలన్నీ కూడా అద్భుతంగా మారబోతున్నాయమ్మా. ఎనలేని ఆనందాన్ని, ఎప్పుడూ చూడని సంతోషాన్ని నువ్వు చూస్తావు.
ఇక సంతోషం, ఆనందం శాశ్వతంగా నీతో ఉండిపోతుంది బిడ్డ. ఇన్నాళ్ళ నుంచి నువ్వు ఎదుర్కొంటున్న బాధలు, కష్టాలు, నష్టాలు అవన్నీ కూడా చూస్తూనే ఉన్నాను కదా బిడ్డ. నాకు నీ పైన చూస్తే జాలి వేసిందమ్మా. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకు బాబా మరి అంత కష్టపడుతున్నా కూడా మరి నాకు సహాయం చేయలేదని అడుగుతావేమో బిడ్డ. నేను నీకు సహాయం చేయాలని చూశాను, కానీ నువ్వు చేసుకున్న కర్మ ఫలితాలే వాటికి అడ్డుగా నిలిచాయమ్మా. నీ దుఃఖాన్ని చూసి ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. నా బిడ్డ కష్టాల్లో ఉంటే నేను సంతోషంగా ఉంటానా నువ్వే చెప్పు. నీ మనసు మీద చేవేసుకుని నువ్వే చెప్పమ్మా. నీ సాయి తండ్రి నువ్వు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను బిడ్డ. నువ్వు కష్టాల్లో ఉంటే నాకు ఎంతో దుఃఖాన్ని మిగులుస్తుంది. నీవు ఎంతమందో ఎన్నో మాటలు, అవహేళనలు ఎన్నో నువ్వు భరించావు. అవన్నీ కూడా నిన్ను చూస్తూ నువ్వు ఏడుస్తూ ఉంటే నా మనసు కూడా ఎంతో తరుక్కుపోయిందో నీకు తెలుసా బిడ్డ. వారందరికీ ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలని నా మనసులో అనుకుంటూనే ఉన్నాను. దానికంటూ సమయం వేచి రావాలని చూస్తూనే విన్నాను బిడ్డ. కానీ ఇప్పుడు వచ్చిందమ్మా సమయం. ఇక నీకు ఒకటి కాదు, రెండు కాదు, ఐదేళ్ల వరకు కూడా రాజయోగం కలగబోతుంది బిడ్డ. నువ్వు మట్టిని పట్టుకున్నా సరే బంగారమయంలా అవుతుంది. నిన్ను ఇంతవరకు ఎవరైతే అవమానించారో, ద్వేషించారో, నిందలు మోసారో, అంటే నిందలు చేసేలా చేశారో వారందరికీ కూడా నీ యొక్క ఉన్నతతో వారికి సరైన సమాధానం చెప్పు బిడ్డ. నీ తండ్రి మాటలపై నమ్మకముంచి ప్రశాంతంగా ఉండు. నా ఆశీస్సులు నీకు నీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయి బిడ్డా. నీ తండ్రి అడుగులు మడుగులు వేస్తూ నిన్ను మంచి దారిలో నడిపించుకుంటూ ఆ దారిలో ఉన్నతంగా నిలబెట్టేంత వరకు నీ తండ్రి నీతోనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళడమ్మా. నీకు కనిపించలేదని నేను లేనని అనుకోకు. నా సందేశాలు ఎప్పుడు కూడా నీకు చేరుతూనే ఉంటాయి. అది ఎవరి ద్వారానైనా సరే నేను పంపుతూనే ఉంటాను బిడ్డా. ఇకపై ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానని నీ సాయి తండ్రికి మాట ఇవ్వు బిడ్డా. నీ తండ్రిని పూర్తిగా నమ్మకముంటే రేపటి నుంచి నువ్వు దేనికి కూడా భయపడవద్దు. నీ జీవితమంతా చక్కబడుతుందమ్మా. నీ జీవితంలో ఎనలేని సిరి సంపదలు, ఆనందాలు, సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇది నీ తండ్రి నీకిస్తున్న మాట. తప్పకుండా అలానే జరుగుతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఎంతో ఎంతో అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.